హాయ్, పైనాపిల్లో మాత్రమే దొరికే ఎంజైమ్ ఏంటో తెలుసా? ఓన్లీ పైనాపిల్లోనే ఉంటుంది, ఇంకెందులో ఉండదు. వెజిటబుల్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఎందులో ఉండదు. మరి ఆ ఎంజైమ్ ఏంటి అంటే బ్రోమిలైన్ అనే ఎంజైమ్. ఇది దేనికి అంటే వాపులను తగ్గిస్తుంది, నొప్పులను తగ్గిస్తుంది, ప్రతి నొప్పిని తగ్గిస్తుంది, కొలాజన్ని మెరుగుపరుస్తుంది, శరీరంలోని విష పదార్థాలను తొలగిస్తుంది, జీర్ణ వ్యవస్థలో ప్రోటీన్లని ఈజీగా జీర్ణమయ్యేలాగా చేస్తుంది. చూడండి, మరి ఇన్ని యూజెస్ ఉన్నాయి కదా. మరి ఈ బ్రొమిలైన్ అనే ఎంజైమ్ని తప్పకుండా మీరు పైనాపిల్లోనే దొరుకుతుంది కాబట్టి తప్పకుండా పైనాపిల్ తినండి. నాలుక పైన గుచ్చుకపోతుంది, ఒకలాగా అనిపిస్తుంది అని మాత్రం వదిలేయకండి. చెక్కు అనేది కొంచెం లోపలికి తీసి చిన్న చిన్న పీసెస్ చేసుకొని సాల్ట్ వేసేసుకొని ఫోకుతో తినేస్తూ ఉండండి. లేదంటే జ్యూస్ చేసుకొని తాగండి. జ్యూస్ కన్నా ఉట్టిగా కట్ చేసుకొని తినడంలోనే ఎక్కువ యూజెస్ ఉంటాయి కాబట్టి ప్రోటీన్లు, స్కిన్, ఎవ్రీథింగ్ మంచిగా ఉంటుంది. ఓన్లీ పైనాపిల్లోనే దొరుకుతుంది. తప్పకుండా పైనాపిల్ తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Rama Devi katkoori ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా?